భారతాంబరథము నడుపు, వీరవ్రతుల పథము చూపు భారతాంబరథము నడుపు, కటిబద్ధత నేర్పుబడి భగవద్ధ్వజ సన్నిధి. శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది, సంఘటనమే ధ్యేయం. తుఫాను ప్రళయాలకు ఎదురొడ్డిన శాఖలం, ప్రతిక్షణము సేవ కొరకు పరితపించు సైనికులం. కులమతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధువంటూ, కులమతాల కంచె చెరిపి హిందూ హిందూ బంధు అంటూ, ఒకే తల్లి ఒడిని ఎంచు సంస్కృతి జలధార పంచు. శతవసంత పథమునందు ప్రవహించే గంగ ఇది, సంఘటనమే ధ్యేయముగా సాగుతున్న సంఘమిది, సాగుతున్న సంఘమిది. విశ్వగురువుగా చేసెడి కంగ కార్యశక్తి నిమ్ము, మది స్వరాష్ట్ర స్వాభిమాన సారమిచ్చు సంఘమిది, మది స్వరాష్ట్ర స్వాభిమాన సారమిచ్చు సంఘమిది. లక్ష్య గమన సంకల్పం హృదిన నింపు భారతి, శతవసంత పథమునందు.
పెద్దలు సాయన్న గారు మరియు సంఘ పెద్దలు, స్వయం సేవకులందరికీ నమస్కారం. సంఘం ప్రారంభించి విజయదశమి నాడు వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అవునా కాదా? ఆ వంద సంవత్సరాల కార్యక్రమంలో మనం పాల్గొనడం మనం ఏ జన్మ చేసుకున్న పుణ్యం. అవునంటారా కాదంటారా? అవునా కాదా? కాబట్టి సంఘము పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసం ఇరవై ఏడో తారీఖున ప్రారంభమైంది. అంటే విజయదశమి రోజు ఈ యొక్క సంఘాన్ని పరమ పూజనీయ డాక్టర్జీ ప్రారంభించారు.
పరమ పూజ్య డాక్టర్ జీ యొక్క పూర్వీకులు మన కందకుర్తి గ్రామస్తులు, వాళ్ళ అమ్మ అమ్మ నాన్నగారు అక్కడ వలస వెళ్ళడం వల్ల డాక్టర్ జీ అక్కడ నాగ్పూర్లో జన్మించడం జరిగింది. ఇదే డాక్టర్ జీ యొక్క హిందూ సమాజం యొక్క పరిస్థితిని గమనిస్తూ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటూ అనేక కార్యక్రమాలు చూసిన తర్వాత ఈ దేశానికి ఒక జీవన విధానాన్ని, ఒక సందేశాన్ని అందించాలని చివరికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి నాడు మన యొక్క సంఘాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన వెంటనే సంఘానికి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ అని నామకరణం చేయడం చేయలేదు. మనం కొత్త కూర్చున్నాం, మనకు పద్ధతి తెలియదు కదా. అట్లా పరమపూజనీయ డాక్టర్ జీ పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభించారు. ఇరవై ఆరు ఏప్రిల్ పదిహేడో తారీఖున సంఘాన్ని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ నామకరణం చేయడం జరిగింది. చూడండి, అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఆరు మే ఇరవై ఎనిమిది తారీఖున నాగ్పూర్లోని మేతేవాడ అనే గ్రామంలో అప్పుడు దైనందిక శాఖ, నిత్యం శాఖ ప్రారంభించడం జరిగింది. అక్కడనే మనకి ఇప్పుడు మన రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ కేంద్ర కార్యాలయం ఉంటుంది. ఆ స్థలంలోనే మన కేంద్ర కార్యాలయం సంఘం యొక్క కార్యాలయం. కాబట్టి సంఘం యొక్క శతాబ్ది ఉత్సవాల్లో మనం పాల్గొన్నందుకు మనం కూడా హిందువుగా జీవించు, హిందువుగా గర్వించు, గర్వించుకోవాలి. ఈ శతాబ్ది ఉత్సవాల్లో మనం ఇక్కడ రావడం జరిగిందంటే మనం ఏ జన్మం చేసుకున్నా పుణ్యం. సంఘం అనేక సవాళ్ళను ఎదుర్కొంది. ఏదైనా మంచి పని చేసినప్పుడు అనేక సమస్యలు వస్తాయి మనిషికి జీవితంలో. అట్లా సంఘానికి అనేక సమస్యలు ఎదుర్కొంది. దాంట్లో మొదటిగా ఒక సవాల్ ఎదురైంది. అదేంటంటే పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో సంఘంలోనికి రావడానికి ప్రభుత్వ ఉద్యోగులకు నిషేధించారు. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంఘంలోకి వెళ్ళకూడదని నిషేధం జరిగింది. చూడండి, ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరం. సంఘం ఎప్పుడు ప్రారంభమైంది? ఇరవై ఐదు. ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? సుమారు ఏడు సంవత్సరాలనే సంఘం పైన మొదటి అడుగు పడింది. అంచడానికి మొదటి అడుగు పడదు. కానీ సంఘం ఎక్కడ తన యొక్క శ్రమను కోల్పోలేదు, నిరంతరం పనిచేస్తూ. అప్పుడు డాక్టర్ యొక్క హత్య జరిగింది. మన సారీ గాంధీజీ యొక్క హత్య పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, నాథురామ్ గాడ్సే సంఘానికి వ్యక్తి, సంఘం వ్యక్తి అని సంఘాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిషేధించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి నాలుగో తారీఖున సంఘాన్ని నిషేధించారు.
సంఘాన్ని నిషేధించిన తర్వాత సుమారు డెబ్బై ఏడు వేల మంది కార్యకర్తలు సత్యాగ్రహం చేశారు. చూడండి, డెబ్బై ఏడు వేల కార్యకర్తలు సత్యాగ్రహం చేశారు. దాని కారణంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై పన్నెండో తారీఖున ఆ నిషేధం తొలగించబడింది. రెండోసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు సంఘాన్ని నిషేధించారు నిషేధించారు. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై రెండున మళ్ళీ తొలగించారు నిషేధాన్ని. అట్లా తొంభై రెండు డిసెంబర్ పది నిషేధించారు, మళ్ళీ తొంభై మూడు జూన్ నాలుగున తొలగించారు. అంటే సంఘం అనేక సవాళ్ళు ఎదుర్కొంది ఎదుర్కొంది కానీ నిలబడ్డది. ప్రపంచంలో ఏ సంస్థ అనేది గుర్తుపెట్టుకోండి, వంద సంవత్సరాలు నిరంతరం హిందూ సమాజం కోసం, హిందూ సంఘటితం కోసం పనిచేసే ఏదైనా ఎన్జిఓ ఉందంటే కేవలం అది రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ మాత్రమే. ఈ శాఖ ఆర్ఎస్ఎస్ యొక్క లక్ష్యం ఏంటంటే వ్యక్తి నిర్మాణం, దాని ద్వారా దేశ నిర్మాణం. వ్యక్తి నిర్మాణం జరిగిందనుకో దేశ నిర్మాణం జరుగుతుంది. ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చుకున్నాడుకో దాని ద్వారా కుటుంబం, గ్రామము, దేశం. అంటే వ్యక్తి నిరా నిర్మాణం ద్వారా దేశ నిర్మాణం యొక్క సంఘం యొక్క లక్ష్యం. అవునా కదా? నిత్యం మనం శాఖ ఉండడం వల్ల అనేక గుణాలు వస్తాయి. ఆ గుణాల ద్వారా కార్యకర్త నిర్మాణం జరుగుతుంది. కార్యకర్త నిర్మాణం జరిగిన తర్వాత దేశ నిర్మాణం. అందుకే మన సంఘ ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏకాత్మక రథయాత్ర చేశాం. తర్వాత రామ జన్మభూమి పంతొమ్మిది ఎనభై తొమ్మిది తొంభైలో శ్రీ రామ జన్మభూమి ఉద్యమం చేశాం. అమర్నాథ్ ఉద్యమం, అవునా కదా? చివరికి రామసేతు, తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉద్యమం చేశాం. ఏడు కొండలు ఉంటే అవి రెండు కొండలని అప్పుడున్న గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు అవి జీవో తెచ్చారు. అవి ఏడు కొండలు కావు, రెండు కొండలే. దాని మేము ఉద్యమం చేశాం, మనం విజయం సాధించాం. అట్లా అనేక ఉద్యమాలు చేశాము, నష్టాలు భరించాం, కష్టాలు భరించాం. సంఘాన్ని ఎప్పుడు కూడా ఎంత ఎవరు కూడా అంచాలు చూసినా బాల్ ఎట్లయితే గోడ కొడితే ఎంత వేగంగా వస్తుందో అలా సంఘం దినదిన అభివృద్ధి చెందుతూ పోతుంది. కానీ ఈ రోజు మనం చేయవలసిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. హిందూ సమాజాన్ని జాగ్రత్తపరచాలి. హిందూ బడావో, హిందూ బడావో అంటే హిందువుల యొక్క సంఖ్యను పెంచాలి. ఇద్దరు కానీ మనకు సంతానం, ముగ్గురు ముద్దు అనాలి. హిందూ జనాభా తగ్గిందనుకో బంగ్లాదేశ్ ఏమైంది మీకు తెలుసు, పశ్చిమ బెంగాల్ ఏం జరిగింది తెలుసు, మన బయసలో ఏం జరిగింది కూడా తెలుసు. ఎక్కడైతే హిందూ సమాజం యొక్క సంఖ్య తగ్గిందో అక్కడ ఘర్షణ, మనం ఉండలేము ఇక. అందుకే హిందూ బడావో, హిందువుల యొక్క సంఖ్యను కాపాడుకోవాలి. హిందువులు ఎవరైతే మతం మారారో తిరిగి తెచ్చుకోవాలి.
ఇది జరగలేదనుకో, మన సంఖ్య తగ్గిందనుకో, మనం ఏం చేయలేం. హిందూ బడావో అంటే మన సంఖ్య ఉంచుతూ మనం ఎవరైతే మన సోదరులు తెలిసి తెలియకనో మతం మారిలో వాళ్ళు చెప్పి నచ్చజెప్పి మన హిందూ ధర్మంలో స్వీకరించాలి, తేవాలి. శివాజీ మహారాజ్ చేసిండు, స్వామి శ్రద్ధానంద గారు చేసిండ్రు, స్వామి దయానంద గారు చేశారు. మన పూర్వీకులు ఇట్లా చేసింది కాబట్టే మనం ఇంత శాతం ఉన్నాం ఇక్కడ. మన గ్రామ పెద్దలు ఇట్లా చేసింది కాబట్టే మనం ఉన్నాం ఇక్కడ. ఇది మన అందరి కర్తవ్యం. హిందూ బడావో తథా హిందూ బచావో, హిందూను రక్షించుకోవాలి, అవునా కాదా? రక్షించుకోనా కాదా? హిందువులను రక్షించుకోవాలి. హిందూ సంభాలో, హిందువుల యొక్క సమస్యలు పరిష్కరించుకోవాలి. హిందూ జగావో, హిందువులను మేల్కొల్పాలి. బాబు నువ్వు నిద్రలో కొద్ది లేవనాలి. మన సమాజం నిద్ర నిద్రలో ఉంటే తెలుసు కదా, మనం వచ్చే వరకు మనం ఏం చేయం. మన ఉదాహరణ లవ్ జిహాద్ ఎక్కువనో జరిగింది, హైదరాబాద్ లవ్ జిహాద్, కేరళ స్టోరీ మన ఏడ జరుగుతుంటే మన ఊరు కూడా జరుగుతున్నాయి. అంటే మన మన కాడికి వచ్చే వరకు మనకు విషయం తెలియదు, అవునా కాదా? కాబట్టి హిందూ జగావు, హిందువులను చైతన్యపరచాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ మావలీలను మరాఠా సామ్రాజ్యం మరాఠాను పట్టుకొని జాగ్రత్తపరిచి ఒక హిందూ సామ్రాజ్యాన్ని నిర్మాణం చేశారు. హిందూ సామ్రాజ్యాన్ని నిర్మాణం చేశారు. మనం కూడా హిందువులను జాగ్రత్త పరచాలి. దానికి రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి విరాట్ హిందూ సమ్మేళనం, శక్తి ప్రదర్శన. శక్తి ఉంటే శివం, శక్తి లేకపోతే శవంతో సమానం. శక్తి ఉన్న వారికే సమాజం గౌరవిస్తుంది, శక్తి ఉన్న సమాజం గౌరవించదు, అవునా కాదా? బలవంతులకే సమాజం గౌరవిస్తుంది, బలహీనులకు సమాజం గౌరవించదు. కాబట్టి విరాట్ హిందూ సమ్మేళనం నిర్వహించాలి. సాధు సంతులు సమ్మేళనం నిర్వహించాలి. మఠాలు పీఠాలు సాధు సంతుల యొక్క నిర్మాణం చేయాలి. తర్వాత మహిళల యొక్క సమ్మేళనం నిర్వహించాలి. మనకి ఈరోజు మత మార్పిడి కేవలం మహిళల ద్వారా ఎక్కువ జరుగుతుంది. ఒక్కరు మతం మారిననుకో మనకేమవుతారు? స్వామి వివేకానంద గారు ఏం చెప్పారు? ఒక్కరు మతం మారితే కేవలం నీ వ్యక్తి పోయినట్టు కాదు, నీకు ఒక శక్తి పెరుగుతుంది. ఈ దేశం యొక్క భక్తి ఉండదు, దేశభక్తి ఉండదు, దేశ పట్ల ప్రేమ ఉండదు, దేశానికి వ్యతిరేక కార్యక్రమం చేస్తారు. చూడండి, అంటే ఒక వ్యక్తి మతం మారితే ఏమవుతాడు? నీకు శత్రువు తయారవుతాడు. అంటే కేవలం హిందువుల మతం మారన్నా అంటే హిందువుల మతం మారుస్తున్నారు కదా, హిందువులకే. వేరే వేరే మత మతం మారద్దా? వేరే దాంట్లో సమస్యలు లేవా? ఉన్నాయా లేవా? వేరే దాంట్లో గరీబులు లేరా? పేదవాళ్ళు లేరా? ఉన్నారా లేదా? కానీ కేవలం కుట్రపూరితంగా హిందువులు మాత్రమే మతం మారుస్తున్నారు కొంతవరకు.
అలా మారుస్తూ మారుస్తూ పోయిననుకో కొన్ని సంవత్సరాల తర్వాత ఏముంటుంది అక్కడ? ఏముంటుంది? పశ్చిమ బెంగాల్ నుంచి పరిస్థితి అవుతుంది. అవునా కదా? హిందూ సమాజం ఎక్కడైతే ఎక్కువ శాతం ఉంటారో అక్కడనే శాంతి ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఒప్పుకుంటలేదు దీన్ని. మన సమాజం ఎక్కడున్నప్పుడు అక్కడనే మాత్రం శాంతి. కాబట్టి సమాజంలో చైతన్యపరచాలి, సమాజాన్ని జాగృతపరచాలి, మతం మారకూడదు, మతం పట్ల నిష్ఠ పెంచాలి. చూడండి, ఉదాహరణ చెప్తాను. శంభాజీ మహారాజ్ ఈ మధ్యలో చా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎవరు ఏం చేసినా మతం మారిండా? మారలే. గురు గోవింద్ సింగ్ పుత్రులు ఇద్దరు, ఒకతను జోరావర్ సింగ్, రెండో వ్యక్తి ఫతే సింగ్. ఒకతనికి పదమూడు సంవత్సరాలు, ఒకతనికి తొమ్మిది సంవత్సరాలు. మతం మారన్నారు, సజీవ సమాధి చేస్తున్నారు. సజీవ సమాధి చేసారు కానీ మతం మారలేదు, గుర్తుపెట్టుకోండి. అంటే శంభాజీ మహారాజుకు ఈ పిల్లలకు ధర్మం పట్ల ఎంత నిష్ఠ ఉంది చెప్పండి, ఎంత నిష్ఠ ఉండాలి చెప్పండి. మనకు చిన్న గాయమైతేనే మనం అలికిపోతాం, అలాంటిది చావును కూడా లెక్క చేయలే. నేను చనిపోతా కానీ మతం మారా. ఇది చరిత్ర. చూడండి, ఒక సంఘటన, జోరా సింగ్ ఫతే సింగ్ పిల్లలకు సజీవ సమాధి చేస్తే పెద్దోడు జోరా సింగ్ పదమూడు సంవత్సరాల వయసు, పదమూడు సంవత్సరాలే కేవలం. ఫతే సింగ్ తొమ్మిది సంవత్సరాలే. పెద్దోడు అన్న, చిన్నోడు ఫతే సింగ్. అంటే నీళ్ళొస్తే చూడండి, అసలు నిష్ఠ అంటే మనం అద్భుతం అని అసలు ఊహ కూడా అందదు. ఫతే సింగ్ తమ్ముడు అంటాడు, అన్న నువ్వు చనిపోయినందుకు ఏడుస్తున్నావు అంటాడు. మెట్టు కడుతున్నారు గోడ సజీవ సమాధి, అతను నీళ్ళు వస్తున్నాయి, తమ్ముని డౌట్ వస్తుంది, మా అన్న బాధపడుతూ చచ్చిపోతానికి ఏడుస్తున్నాడు. అడుగుతాడు, అన్న నువ్వు పిరికోడు ఎందుకు ఏడుస్తున్నావు, చావుకు భయపడుతున్నావా అంటే అప్పుడు తత అన్న చెప్తాడు, తమ్ముడు నేను ఏడుస్తలే, బాధపడుతున్నా, ఎవరి కోసం? నీ కోసం. ఎందుకు? నాకన్నా తర్వాత పుట్టినావు, కానీ చావు ముందు నీకు వస్తుంది. కారణం అతను చిన్నగా ఉన్నాడు, నేను పెద్దగా ఉన్నాను. చావు ముందు నీకు వస్తుంది, నాకు రావాలని నేను బాధపడుతున్నా, నాకు రాలే, నాకన్నా తర్వాత పుట్టినా కానీ చావు ముందు నీకు వచ్చింది. ఎంత నిష్ట అండి చరిత్ర అండి, ఎంత నిష్ట, ఎంత ఉండాలి ధర్మం పట్ల నిష్ట. పంతొమ్మిది పదమూడు సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు అంటే వాళ్ళ యొక్క మాత కానీ, వాళ్ళ యొక్క అమ్మగారు కానీ, నాన్నగారు కానీ ఎంత నిష్ట నిప్పు ఉండదు అసలు మనుషులు. మన హిందుత్వం ఎంత చెప్పుండొచ్చు, ఊహించండి ఒకసారి. అవునా కాదు? ఒప్పుకుంటాం లేదా? ఇది జరిగే చరిత్రనే కదా. సంఘము సమాజాన్ని హిందూ సమాజం జాగృతం చేస్తుంది, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంది, అనేక ఆర్గనైజేషన్ ఉన్నాయి సంఘానికి అనుబంధం.
ఈరోజు సమాజాన్ని జాగ్రత్తపరచాలంటే అనేక కార్యక్రమాలు కూడా చేయాలి. గ్రామంలో పూజారి యొక్క వరగ పెట్టాలి. గ్రామ దేవాలయం పూజారి కూడా ధర్మం చెప్పుమనాలి. మీరు చెప్పేవాళ్ళు లేరు, వినేవాళ్ళు ఉన్నారా? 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 గట్టి చెప్పండి. మనకు ఒక సమస్య ఏంటంటే సమాజంలో మన గురించి మనం ఆలోచించే పక్కన గురించి ఎక్కువ ఆలోచిస్తాం, దానివల్ల మనం నష్టపోతాం. మన గురించి మనం ఆలోచించాం, తక్కువ ఏం చేస్తుంటే తెలియమంటాం, అది మన సమస్య. మన కదా, మన గురించి, మన కుటుంబం గురించి, నీ గురించి మనం ఆలోచించాం. పక్కోడు ఏం చెప్తున్నావు? పక్కోడు ప్రైవేట్ స్కూల్ వేసింది కాబట్టి నా పిల్లగాని కూడా ప్రైవేట్ స్కూల్ వేస్తాం. ఆలోచన లేదా మనకు? ఉంటుంది లేదా? ఉంటుందండి. అప్పు చేసైనా మనం వేస్తాం లేదా ప్రైవేట్ స్కూల్? అంటే సమాజంలో ఏం పెరిగిందంటే స్వార్థం. మనకు తెలుసు, సుమారు ఇరవై సంవత్సరాల కింద సీసీ కెమెరాలు ఉన్నాయండి. సీసీ కెమెరాలు ఉండేనా? ఉండేనా? చెప్పాలా? ఉండేనా లేదా? ఉండే కానీ తక్కువ ఉండొచ్చు, అవునా కదా? కానీ ఈరోజు గ్రామంలోకి వచ్చినాయి సీసీ కెమెరా, వచ్చినాయి లేదా? బతికి జీవించారు. కానీ ఈరోజు ఇంత టెక్నాలజీ పెరిగింది, కానీ మనిషి యొక్క మనసు మారిన కారణంగా మనం జాగ్రత్తగా లేము. అవునా కాదా? మనం కూడా గ్రామాల్లో కొంతమంది సేన గురించి విన్నాను. సుమారు నలభై సంవత్సరాల వారు సేవ చేశారు గ్రామం. పూర్వం గ్రామాల్లో మాట ఇస్తే ఏమనేవారు? ఏమనేవారు? మాట తిప్పు మాట ఇస్తే తప్పరు. అట్లా కొంతమంది ముద్ర కూడా ఉంటారు, అరే పలానా అన్నగారు మాట ఇస్తే అతను తప్పరు. ఈరోజు ఇప్పుడు మాట్లాడిన మాట రెండు నిమిషాలు మారిపోయే అవకాశం ఉంది. దాని కారణంగా సీసీ కెమెరా వచ్చింది. అంటే మనిషి మరి నీ ధర్మాన్ని నువ్వు ఎందుకు చెప్పాలా లేదా? మన ధర్మమా కాదా? చెప్తున్నామా లేదా? ఆలోచించు. ఎవడో వాడి ధర్మాన్ని తీసుకొచ్చి మనం ఎందుకు చెప్తుంటే మన ధరాన్ని మన ధర్మాన్ని మనం చెప్పుకోలేకపోతాం. చెప్పాలి, ఇంటింటా ధర్మ ప్రచారం చేయాలి. నెలకు ఒకసారి చెప్పాలి మన చుట్టుపక్కల, మన హిందూ ధర్మం గొప్పది, మనం ఇట్లుండాలి, మనం ఇట్లు చెప్పాలి. చెప్పాలా లేదా? అట్లా కుటుంబంలో ఈరోజు కలిసి ఉండే వాతావరణం లేదు. అందుకే కుటుంబంలో అందరు కలిసి వారానికి ఒకసారి కలిసి భోజనం చేయాలి. మన సాధక బాధకాలు చర్చించుకోవాలి. అప్పుడే మన అబ్బాయి ఏం చేస్తాడు, మనకు బండి కొనియు కారు కొని అని అడగడు. మన పరిస్థితి తెలిసి మనకు అడుగుతాడా? అడగడు. మనం కలవనే కలవం, కూర్చోనే కూర్చోం, బయటకు వస్తే టైం ఇస్తాం, కానీ కుటుంబం టైం ఇవ్వం. మన ఇంట్లో అంటారా అన్నారా? కాబట్టి వారానికి ఒకసారి మన పిల్లలతోని, మన మన మేడంతోని, మన అమ్మ నాన్నతో కలిసి భోజనం చేయాలి, కలిసి గుడికి వెళ్ళాలి.
కలిసి తీర్థయాత్రకు వెళ్ళాలి. మనం ఏం వెళ్తాం? ఫ్రెండ్స్తో వెళ్తాం. మన కుంభమేళకు చాలా మంది ఫ్రెండ్స్ వెళ్ళారు కారణం పోయినా లేదా? ఏమంటారు? మీ కూడా చూడాలా, మాది మాకే సరిగా లేదా అంటారు. కానీ కుటుంబంతో పోవాలి, ఎక్కడ పోవాలి? అవునా కదా? కుటుంబం బాగుంటేనే మీరు బాగుంటారు, మీరు బాగుంటేనే ఏదైనా చేయగలరు. అట్లా కుటుంబ ప్రబోధన. తర్వాత పర్యావరణం మనకు తెలుసు. పర్యావరణం, వర్షాలు ఎప్పుడు పడేది, ఎప్పుడు పడుతున్నాయి, ఎండ ఎప్పుడు కొట్టాలి, ఎప్పుడు కొడుతుంది, దీనికి కారణం వాతావరణ కాలుష్యం. అవునా కదా? చెట్లు తగ్గినాయి, చెట్లను నాటాలి, చెట్లను పెంచాలి కదా, పెంచాలి కదా. తర్వాత ప్లాస్టిక్ నిషేధించుకోవాలి. ప్లాస్టిక్ వాడడం ద్వారా ఆ భూమిలో తొందరగా కరగవు, దానివల్ల భూగర్భ జలాలు.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే పతర్పేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూతా ఇమే సాదరం త్వాం నమామో వయం. సంఘ వికిరణ్ అనగానే కుడివైపు తీసుకొని మళ్ళీ ప్రణామం చేస్తాం. సంఘ వికిరణ్ ప్రణామం చేస్తాం. గణేష్ దారి స్వయం సేవకులందరూ స్టేజ్ మీదకి వచ్చి ఫోటోలు తీయచ్చు. వాళ్ళని వాళ్ళు గీత పాడుకుంటూ నడుస్తుంటారు. లింగాయత్ సమాధి నుంచి దుర్గామాత, దుర్గామాత నుంచి హనుమాన్ మందిర్, హనుమాన్ మందిర్ నుంచి శివాలయం చేరుకొని టీటీడీకి చేరుకుంటాం. ఒక పది నిమిషాల్లో సంపద చేస్తాం గణేష్ గారి స్వయం సేవకులంతా. చిన్నపిల్లలు కానీ ఎవరైనా యూత్ కానీ కూడా, యూత్ యూత్ కూడా మేము నడవ నడుస్తాం వీళ్ళు వెనక అంటారు, వాళ్ళు కూడా నడవచ్చు, చెప్పులు వేసుకున్న వాళ్ళు నడవచ్చు, ఇబ్బంది. గణేష్ గారి స్వయం సేవకులంతా ముందుంటారు, సివిల్ డ్రెస్ ఉన్న వాళ్ళంతా వెనుకుంటారు. గీత పాడుతూ పదసంచలనం చేద్దాం గ్రామంలో.
తుంగభద్ర
తపతి నర్మద పెన్న
తపతి నర్మద పెన్న
పొంగి పొరలె తరంగాలు,
పొంగి పొరల తరంగాలు,
నీ మెడలో హారాలు,
నీ మెడలో హారాలు,
జీవనదుల గన్న తల్లివే ఓయమ్మ నీవు.
జీవనదుల కన్న తల్లివే నీవు.